ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్న కుట్రను మీరు చూస్తూ ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం కమిషన్ని పూర్తి స్థాయిలో సిబిఐ వాళ్ళు చర్చించి దీనిపైన హరీష్ రావు గారిని, అదేవిధంగా కేసీఆర్ గారిని, ఈటల రాజేందర్ గారిని కఠినంగా శిక్షించాలనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారిని ఎందుకని అరెస్ట్ చేయాలి, హరీష్ రావు గారిని ఎందుకు అరెస్ట్ చేయాలి? అంతగానం కాళేశ్వరంలో ఏం అవినీతి జరిగింది? తెలంగాణ కరువు ప్రాంతాల్లో ఉన్నప్పుడు, తెలంగాణలో తాగడానికి సుక్క నీరు లేనప్పుడు, తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆడపిల్లని ఫలానా ఊర్లో ఇవ్వాలంటే అక్కడ తాగడానికే నీళ్లు లేకుండే అక్కడ పిల్లనెట్లు ఇవ్వాలి అనే మాటను కూడా మీరు విన్నారు. అదే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ బతుకు తెరువే కష్టంగా ఉంది, ఈ తెలంగాణలో ఏం బతుకుతాం అనుకుంటూ పాలమూరు నుంచి వలసపోయిన ఎందరో మంది ప్రజల్ని మీరు చూస్తుంటారు. తెలంగాణ రాష్ట్రంలో వరి పైరు పొట్టకు వచ్చి, అంటే మంచి దిగుబడి టైంలో వచ్చి అది పూర్తి స్థాయిలో నీళ్లు లేకుండా ఎండిపోయిన సమయంలో రైతులు ఆ యొక్క ఎండిపోయిన పంటని చూసి తట్టుకోలేక తన ప్రాణాలను చెట్టుకు ఊరేసుకోనో మందు దాగో ఆత్మహత్య చేసుకునే రోజును మీరు చూస్తుంటారు. తెలంగాణ రాష్ట్రంలో పాడి పశువులకు కూడా మేత దొరకకపోయేది, తాగాలన్న నీళ్లు కూడా లేకపోయేది, గాల్లో ఎగిరే పిట్టలకు కూడా నీళ్లు లేకుండా ఆహారం లేకుండా ఉండే పరిస్థితి ఉండే. తెలంగాణ రాష్ట్రం భారతదేశం వ్యాప్త మొత్తంగా మరో ఎడారి ప్రాంతంగా, మరో రాజస్థాన్ లాంటి ఇసుక దెబ్బ ప్రాంతంగా మారిపోయింది. మృత్యు కేకలు, ఎటు చూసినా చావు కేకలు, ఎక్కడ చూసినా కూడా కుళ్ళిపోయిన శవాలతోటి నిండిపోయింది తెలంగాణ. చెరువులు ఎక్కడ చూసుకున్నా కూడా మొత్తం పూర్తి స్థాయిలో నెర్రబారిన వ్యవహారాలను చూసాం. కెనాళ్ళ కాలువల్లో పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లతోటి వాటిని కూడా చూసాం, చెట్లు మొలవడం కూడా చూసాం. తెలంగాణ రాష్ట్రం అంటే వలస ప్రాంతంగా గుర్తించబడింది. తెలంగాణ రాష్ట్రం అంటే ఆత్మహత్యలకు గుర్తించబడింది. తెలంగాణ రాష్ట్రం అంటే పూర్తి స్థాయిలో బతకడానికి కూడా ఇక్కడ చోటు లేదు అన్నట్టుగా తెలంగాణ రాష్ట్రం గుర్తించబడింది. జాతీయ మీడియాలల్లో, పార్లమెంట్లలో గొప్ప గొప్పగా తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకున్నారు, తెలంగాణ దేనికి పనికిరాదని. ఆ టైంలో కేసీఆర్ గారు తన ఉద్యమం 14 ఏళ్ల పాటు తాను ఉద్యమం చేసి, ఒక యుద్ధము చేసి, 10 ఏళ్ల బ్రహ్మాండమైన పాలన చేసి, తలాబున పారుతున్న గోదావరి మన ఊరికెందుకు రాదు ఆ సుక్కనీరు అనుకుంటూ తలాబున పారుతున్న గోదావరి పైన, తలాబున పారుతుంది కృష్ణా జలాల పైన ఆయకట్టలు కట్టించి, కాళేశ్వరం దగ్గర మేడిగడ్డను కట్టి, అన్నారం బరాజుని కట్టి, సుందులను కట్టి, మల్లన్న సాగర్ను కట్టి, పెద్ద పెద్ద రిజర్వాయర్లను కట్టి, కొన్ని వేల కిలోమీటర్ల దాకా గ్రావిటీ కెనాల్ని తవ్వించి, కొన్ని వేల కిలోమీటర్ల దాకా సొరంగాల్లో నుంచి పైపుల్ని తెప్పించి, ఎన్నో లక్ష్మీ బాహుబలి మోటార్లతోటి, పెద్ద పెద్ద మోటార్లతోటి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించి, ఎస్ఆర్ఎస్పి కెనాల్ల నీళ్లు వారించి, తెలంగాణ రాష్ట్రంలో ఎండిపోతున్న చెరువులల్లా పుష్కలమైన జలకళ లెక్క చెరువులు మెరుస్తూ ఉండే. ఎండాకాలంలో సైతం మత్తళ్ళు పడ్డ చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉంది. అంత గొప్పగా కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని కడితే ఆ కాళేశ్వరం ద్వారా ఒక గుంటకు కూడా నీళ్లు పారలేదని చెప్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే తెలంగాణ సమాజం మొత్తం కోపంతో రగిలిపోయింది. కాళేశ్వరం లేకముందు తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండే, కాళేశ్వరం కట్టిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండే? కేసీఆర్ గారు దగ్గర దగ్గర అదే కాళేశ్వరం తోటి, అదే మేడిగడ్డతోటి, అదే అన్నారం సుందిల బెరాజులతోటి కేసీఆర్ గారు 300 కోట్ల ధాన్యాన్ని ఉత్పత్తి అయ్యేలా చేశాడు తెలంగాణ రాష్ట్రంలో. దగ్గర దగ్గర 17 లక్షల పైగా ఎకరాలకు నీళ్లు అందించేలా చేసిండు కేసీఆర్ గారు. 20 లక్షలకు పైగా స్టెబిలైజేషన్ చేసిండు. అదేవిధంగా 350 కోట్లు ఎల్ఐన్టీ సంస్థ వారు ఖర్చు పెట్టి మేము ఆ కాళేశ్వరాన్ని రిపేర్ చేస్తామని చెప్తే దీనికి అడ్డుపడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, కాళేశ్వరం మొత్తం కూలిపోవాలని కుట్రలో భాగంగా పన్నుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా కేసీఆర్ గారు ప్రాణాన్ని పణంగా పెట్టి 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటంలో తీసుకొచ్చిన ఈ తెలంగాణ ఆగం కావద్దు, ఈ తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, 29 రాష్ట్రాల కల్లా 28 రాష్ట్రాలు తెలంగాణ వైపే చూడాలి, అంత గొప్పగా తీర్చిదిద్దాలని నీళ్లు నిధులు నియామకాలపైన కేసీఆర్ గారు ఒక జల యుద్ధమే చేసిండు. 14 ఏళ్ల పోరాటం చేసిండు. ఆ పోరాటంలో 7 ఏళ్ల తన సుదీర్ఘమైన పరిపాలనలో తాను సాధించిన ఘనత ఎంతో గొప్పది. తెలంగాణ రాష్ట్రంలో వలసగా గుర్తించబడ్డ రైతు తెలంగాణ రాష్ట్రంలో రైతే రాజుగా మారిండు. ఈ వ్యవస్థ రేవంత్ రెడ్డి గారికి ఎందుకు కనబడలేదు? ఆనాడు తాగడానికి నీళ్లు లేని కాడ పిల్లనిచ్చేది కాదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మిషన్ భగీరథ, ప్రతి ఇంటి ముందు నల్ల, ప్రతి ఇంటి ముందు తాగునీళ్లకు సాగునీళ్లకు పుష్కలమైన అడ్డగా మారింది ఈరోజు తెలంగాణ. కానీ ఇదే కాళేశ్వరం ద్వారా సుక్క నీరు అందలేదని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వము. అయితే కేసీఆర్ గారిని ఎందుకు జైల్లో వేయాలి? 14 ఏళ్ళు సుదీర్ఘమైన పోరాటం చేసినందుకు జైల్లో వేయాలా? లేకుంటే తెలంగాణ ఆంధ్రుల కింద చెప్పు చేతులు నలిగిపోతున్న తెలంగాణని ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించడం కేసీఆర్ చేసిన తప్ప, లేకుంటే చావు నోట్ల తలబెట్టి తెలంగాణను విభజించడం కేసీఆర్ చేసిన తప్ప, లేకుంటే ఎండిపోతున్న పొలాలకు కాళేశ్వరం నీళ్లను తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే దాంట్లో కేసీఆర్ని జైలుకు పంపాలా? రైతులు రాజుగా మార్చడంలో కేసీఆర్ గారిని జైలుకు పంపాలా? దేశంలో ప్రపంచ దేశాలు ఎవ్వరు ఇవ్వనంతగా భరోసాకు రైతులకు రైతు బంధు, రైతులకు రైతు బీమా, రైతులకు రైతు రుణమాఫీ అందించి ఈరోజు రైతు రాజుగా అయ్యి తన అప్పుల్లో కూరుకుపోయిన ఈరోజు రైతు తాను 10 మందికి అప్పు ఇచ్చేటట్టుగా చేసిన ఘనత కేసీఆర్ది. అందుకు కేసీఆర్ గారిని జైలు వేయాలా? 24 గంటలు కరెంట్ ఇచ్చినందుకు కేసీఆర్ గారిని జైల్లో వేయాలా? ఐకేపీ సెంటర్లు పెట్టి ఒక్క గింజ కూడా వదలకుండా కొనుక్కుపోయే వ్యవస్థను క్రియేట్ చేసిన కేసీఆర్ గారిని జైల్లో పెట్టానా? ఊరు ఊరు గ్రామ పంచాయతీలు చేసుడు, గ్రామ పంచాయతీల అభివృద్ధి బాటలు వేసుడు, గ్రామ పంచాయతీ వేరే డంపింగ్ యార్డులు, గ్రామ పంచాయతీలోని ఎన్నో రకాల అభివృద్ధి పలు కార్యక్రమాలు చేపట్టిన కేసీఆర్ గారిని జైల్లో పెట్టాలా? కేసీఆర్ గారి మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇంత కుట్ర పన్నుకున్నది? నిజానికి కేసీఆర్ గారిని జైల్లో పెడితే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో బతకగలరా? ఫస్ట్ మాట్లాడుకుందాం ముచ్చట. కేసీఆర్ గారిని ఒకవేళ జైల్లోనే పెడితే ఇప్పుడు నేను మాట్లాడే ముచ్చటని ఒకవైపు వదిలేయండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు? ఆయన తెలంగాణ సాధించిండు, తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చిండు, చచ్చిపోతున్న తెలంగాణని గొంతులో నీళ్లు పోస్తుండు కేసీఆర్ అనుకుంటూ చాలామంది ప్రజలు మాట్లాడతారు. అందులో కాంగ్రెస్ పెద్దోళ్ళు కూడా అదే మాట్లాడుకుంటారు. అటువంటి కేసీఆర్ గారిని జైల్లో పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందాలి, తాను కుట్ర రాజకీయాలు చేయాలి, తనను జైల్లో పెట్టారు కక్ష రాజకీయాలు సాధించుకోవాలని రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇన్ కేస్ ఒకవేళ కేసీఆర్ గారు ముట్టుకొని, హరీష్ రావు గారిని ముట్టుకొని, ఈటల రాజేందర్ గారిని ముట్టుకొని వారిని జైల్లో వేస్తే తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒకటి ఉండదు. చదువుకుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉండే ఈ విధంగా పరిపాలించేది, ఈ విధంగా చేసేది అనుకుంటూ చరిత్రలో చదువుకుంటారు. ఒక్కొక్కరిని గుడ్డలు ఊడదీసి బాజాప్తుగా కొడతారు. ఇలాంటి కేసులు కేసీఆర్ గారి నెత్తిలో నిలిచిన ఒక వెంట్రుకతో సమానంలో సగభాగం కూడా కాదు. ఆయన చూడని కేసుల, ఆయన చూడని ఉద్యమాల, ఆయన చేయని ఉద్యమాల కేసీఆర్ గారు ఆంధ్రలో పెత్తనాలను తిరగబట్టిండు. అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, మిగతా తదితర ఆంధ్ర పెద్ద రాజకీయ నాయకులు మా కంఠంలో ప్రాణం ఉండగా తెలంగాణ రాష్ట్రాన్ని విభజించే ప్రయత్నం చేయమనుకుంటూ చాలామంది మీసాలు తిప్పిర్రు, తొడలు కొట్టుకున్నారు, ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. అటువంటి వాటిని అన్ని కొట్టి కేసీఆర్ గారు అతి గొప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని క్రియేట్ చేస్తే ఈరోజు దున్నేటోడిదే భూమి అన్నట్టుగా, కష్టపడేటోడిదే తెలంగాణ రాష్ట్రంలో యొక్క రైతే రాజు అన్నట్టుగా బిరుదుతోటి అంత ఇన్కమ్ పరంగా, ఎకనామికల్ పరంగా ఈరోజు రైతులు ఎక్కడ కూడా ఇబ్బందులు లేరు. ఎవరి హయాంలో? కేసీఆర్ గారి హయాంలో. కానీ ఈరోజు యూరియా తిప్పలు, ఈరోజు కాళేశ్వరం నీళ్లు రాక, ఈరోజు సరిగ్గా పంట పొలాలు పండక, రైతు బంధు లేక, రైతు బీమా లేక, అసలు ఏమీ లేక రాష్ట్ర రైతులు తల్లడిల్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి ఇది మాత్రం ఎక్కడ కూడా కనబడడం లేదు. ఓన్లీ కేసీఆర్ గారిని జైల్లో పెట్టాలి. కేసీఆర్ గారిని ఒకవేళ జైల్లో పెడితే ఈ కాంగ్రెస్ పార్టీని గుడ్డలు కూడా తీసి కొడతారనే మాటని వీళ్ళు మర్చిపోతున్నారు. నిజానికి రేవంత్ రెడ్డి ఉండడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండడు, భట్టి విక్రమార్క ఉండరు, ఎవరు ఉండరు. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలతో సైతం అందరు కొట్లు మొదలు పెడతారు. నేను ఎప్పుడు ముచ్చట కాదు ఇది జనరల్గా ఉన్న టాపిక్ నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ని అరెస్ట్ చేసి, హరీష్ రావుని అరెస్ట్ చేసి తెలంగాణలో ఉండు ఇది అసాధ్యము. ఇక్కడ స్థానిక ఎన్నికలు చిన్న స్టంట్ క్రియేట్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిన్నపాటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ కాంగ్రెస్ నాయకుడైనా ఊళ్ళలోకి వచ్చి ఓట్ల కోసం నిలబడితే చెప్పుల దండలతోటి, చీపురు దెబ్బలతోటి తరిమి కొడతారు. స్థానిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ఈరోజు తెలంగాణ సమాజం మేల్కొంటుంది. అసెంబ్లీ ప్రజా సమస్యల పైన పెట్టాలి, అసెంబ్లీ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ పైన కేటాయించే విషయంలో అసెంబ్లీ పెట్టాలి. కేసీఆర్ని జైల్లో పెట్టే విషయంలో అసెంబ్లీ పెడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుడ్డలు కూడా తీసి కొడతారు. మీరు కేసీఆర్ని జైల్లో పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మీరు బ్రతికి ఉండగలరా?